ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. ఈ ఆలోకనం ఛానల్ ద్వారా రామాయణ విశేషాలను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరొక మనవి, మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీలో ఎవరైనా ఇంతవరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనున్న గంట గుర్తు మీద టచ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు చేరుకుంటాయి. నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరికొన్ని మంచి వీడియోలు మీకు పరిచయం చేయడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే నలభై ఎనిమిదవ అంశం, మారీచుడు శ్రీరాముడి చేతిలో ఎన్నిసార్లు దెబ్బతిన్నాడు. సీతను అపహరించాలనే ఉద్దేశంతో రావణుడు మారీచుణ్ణి బంగారు లేడిగా మారమని, నువ్వు బంగారు లేడిగా మారి సీత యొక్క దృష్టిని మరల్చినట్లయితే, రాముణ్ణి అక్కడి నుంచి దూరం తీసుకెళ్ళినట్లయితే ఏకాంతంగా ఒంటరిగా ఉన్నటువంటి సీతను నేను అపహరించుకుని తీసుకుని వస్తాను అని చెప్పాడు. రావణుడు చెప్పిన విధంగా మారీచుడు విన్నాడు. విని మాయలేడిగా మారాడు. శ్రీరాముడి చేతిలో హతమయ్యాడు. ఇది శ్రీరాముడి చేతిలో మారీచుడు తిన్నటువంటి ఆఖరి దెబ్బ. అంతకుముందే మారీచుడు శ్రీరాముడి చేతిలో రెండుసార్లు దెబ్బతిన్నాడు. అది ఎక్కడ, ఎలా అంటే, శ్రీరాముడికి పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉండగా విశ్వామిత్రుడు తన యాగ సంరక్షణ కోసం రాముణ్ణి లక్ష్మణ్ణి వెంట తీసుకుని అడవికి వెళ్ళాడు కదా. ఆ విధంగా వాళ్ళు అడవిలోకి ప్రవేశించిన తర్వాత మలద కరుష ప్రాంతంలో తాటక కనిపించింది. అక్కడ తాటకను సంహరించాడు. ఆ తర్వాత వీళ్ళందరూ సిద్ధాశ్రమం చేరుకున్నారు. సిద్ధాశ్రమం అంటే విశ్వామిత్రుడు నివాసం ఉంటున్నటువంటి ఆశ్రమం. అక్కడ విశ్వామిత్రుడు యజ్ఞం చేయడం ప్రారంభించాడు. ఆ యజ్ఞం చేస్తున్నటువంటి సందర్భంలో ఆరవ రోజున ఈ మారీచుడు సుబాహువు అనే మరొక రాక్షస మిత్రుడితో కలిసి ఆ యజ్ఞాన్ని పాడు చేయాలని ఆ యజ్ఞం మీద రక్తవర్షం కురిపించి బీభత్సాన్ని సృష్టించారు. ఆ సందర్భంలో శ్రీరాముడు మానవాస్త్రం ప్రయోగించి ఈ మారీచుడిని ఒక దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు మారీచుడు అక్కడికి నూరు యోజనాల దూరంలో ఉన్నటువంటి సముద్ర జలాలలో పడిపోయాడు. అక్కడ కాసేపు స్పృహ కోల్పోయాడు. స్పృహ నుండి తేరుకున్న తర్వాత అక్కడి నుంచి లేచి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా లంకకు పారిపోయాడు. ఆ తర్వాత ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి శ్రీరాముడు సుబాహువును కూడా సంహరించాడు. ఇది మారీచుడు శ్రీరాముడి చేతిలో తిన్న మొదటి దెబ్బ.
ఇక రెండవసారి సీతారామ లక్ష్మణులు దండకారణ్యంలో నివాసం ఉంటున్నారు. ఆ దండకారణ్య ప్రాంతంలోనే ఈ మారీచుడు మరొక ముగ్గురు రాక్షసులతో కలిసి క్రూర మృగాలుగా ఆకారం దాల్చి ఆ అడవిలో ఉన్నటువంటి మునీశ్వరులను, మిగతా అడవి జంతువులను చంపుకు తినడం ప్రారంభించారు. ఆ సందర్భంలోనే ఈ మారీచుడు శ్రీరాముడు ఉంటున్నటువంటి కుటీరం దగ్గరికి చేరుకున్నాడు. చేరుకుని రాముడిని చూచాడు. చూచి కంగు తిన్నాడు. ఎందుచేతంటే అంతకు ముందే శ్రీరాముడు బాల్యంలో ఉండగానే అతడి చేతి దెబ్బ తిని ఉన్నాడు. అయితే ఇప్పుడు రాముడిని చూచాడు, కానీ రాముడి యొక్క వాలకం కొంత మారి ఉంది, మునివేషంలో ఉన్నాడు. తాపసం నియతాహారం సర్వభూత హితేరతం సోహం వనగతం రామం పరిభూయ మహాబలం. ఈయన అడవిలో ఉన్నాడు, తాపసి రూపంలో ఉన్నాడు. పైగా అన్ని ప్రాణుల యందు దయ కలిగేటువంటి సహజ స్వభావం ఈయనది. అందుచేత ఇప్పుడు ఈయన్ని నేను భక్షించవచ్చును అనుకుని ఆ మాయామృగ రూపంలోనే శ్రీరాముడి మీద పడ్డాడు. అంతకుముందే శ్రీరాముడి యొక్క చేతిలో ఒకసారి దెబ్బతిని ఉన్నాడు కాబట్టి ఇప్పుడు రాముణ్ణి భక్షించడం ద్వారా ప్రతీకారం కూడా తీర్చుకోవచ్చని మారీచుడి యొక్క ఉద్దేశం. కానీ అదే సందర్భంలో శ్రీరాముడు ఏకకాలంలో మూడు బాణాలు ప్రయోగించి ఆ మారీచుణ్ణి చావు దెబ్బ కొట్టాడు. మారీచుడైతే చావలేదు, కానీ అక్కడి నుంచి పారిపోయాడు. మిగతా ముగ్గురు రాక్షసులు శ్రీరాముడి బాణహతికి ప్రాణాలు విడిచారు. ఆ విధంగా పారిపోయినటువంటి మారీచుడు తిరిగి లంకకు వెళ్ళలేదు. అంతకుముందు ఏ సముద్ర జలాలలో అయితే పడ్డాడో ఆ సముద్ర ప్రాంతానికి వెళ్ళి ఆ సముద్రపు ఒడ్డున ఒక ఆశ్రమం నిర్మించుకుని అక్కడే ఉండిపోయాడు. అప్పటి నుంచి మారీచుడిలో మార్పు వచ్చింది. అప్పటి వరకు తాను చేసినటువంటి దుష్కార్యాలన్నీ కూడా నెమరు వేసుకుని పశ్చాత్తాపపడి దుష్కార్యాలు విడిచిపెట్టి సదాచార సంపన్నుడై అక్కడే తపస్సు చేసుకుంటూ ప్రశాంత జీవనాన్ని గడపడం ప్రారంభించాడు. అలా ప్రశాంతంగా కాలక్షేపం చేస్తున్నటువంటి సమయంలోనే రావణుడు వచ్చి, నువ్వు బంగారు లేడిగా మారి సీతను మోసగించి శ్రీరాముణ్ణి దూరంగా తీసుకెళ్ళినట్లయితే ఒంటరిగా ఉన్న సీతను నేను అపహరించుకుని వస్తాను అని చెప్పాడు. అప్పుడు మారీచుడు రావణుడికి హితబోధ చేశాడు. నువ్వు చేస్తున్నది తప్పు, రాముణ్ణి సామాన్య మానవుడిగా భావించకు, నీ ప్రయత్నం మానుకో అని. కానీ రావణుడు వినలేదు. వినకపోవడమే కాదు, మారీచుణ్ణి ఆదేశించాడు. నేను రాజుని, నువ్వు సేవకుడివి, నేను ఆదేశిస్తున్నాను చెయ్యి, లేదంటే నేనే నిన్ను సంహరిస్తాను అన్నాడు రావణుడు. అప్పుడు మారీచుడు, నీ చేతిలో చావడం కంటే ఆ మహాత్ముడైనటువంటి రాముడి చేతిలోనే చావడం మంచిది, అప్పుడే నా జన్మ చరితార్థం అవుతుంది అని మనసులో అనుకుని తనకు ఇష్టం లేకపోయినా వెళ్ళాడు. మాయామృగంగా నటించాడు. శ్రీరాముడి యొక్క బాణహతికి సంహరింపబడ్డాడు.
ఈ విధంగా మారీచుడు రాముడికి అపకారం చేయాలని ముందు తలపెట్టినప్పటికీ తర్వాత పశ్చాత్తాపపడ్డాడు. పశ్చాత్తాప పడినప్పటికీ కూడా అతడు రాముడి చేతిలో హతుడు కాక తప్పలేదు. దానికి రావణుడి యొక్క మూర్ఖపు ఆదేశం కారణమైంది. తరువాత రాబోయే నలభై తొమ్మిదవ వీడియోలో అయ్యో పాపం మారీచుడు అనే శీర్షికతో మరికొన్ని ఆసక్తికర అంశాలు మీ దృష్టికి తీసుకువస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.